ఫోన్ లేకుండానే పనిచేసే ప్రపంచం రెండు వేల ఇరవై ఐదు టెక్ ట్రెండ్స్. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన చేతిని అంటిపెట్టుకుని ఉండే ఒక సాధనం స్మార్ట్ ఫోన్. ఇది లేకుండా ప్రపంచాన్ని ఊహించడం కష్టమే. కానీ రెండు వేల ఇరవై ఐదు సాంకేతిక ట్రెండ్స్ ఈ అలవాటును పూర్తిగా మార్చబోతున్నాయి. ఫోన్ను పక్కన పెట్టినా మన జీవితం సులభతరం చేసే టెక్నాలజీ ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి. మన పనిని, కమ్యూనికేషన్ను మారుస్తున్న ఆ విప్లవాత్మక ట్రెండ్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులో టెక్నాలజీ యొక్క అతిపెద్ద ట్రెండ్లలో ఒకటి యాంబియంట్ కంప్యూటింగ్. దీని ముఖ్య ఉద్దేశం టెక్నాలజీ కనపడకుండానే చుట్టూ ఉండటం. దీనికి ప్రధాన ఉదాహరణ ఏఆర్ గ్లాసెస్ మరియు స్మార్ట్ రింగ్స్. స్మార్ట్ ఫోన్ను పదే పదే తీసి చూడాల్సిన అవసరం లేకుండా మన కంటి ముందు గాలిలో ఇంటర్ఫేస్లను చూపగల ఏఆర్ గ్లాసెస్ వచ్చేశాయి. కేవలం కంటి కదలికలతో లేదా మాటలతో ఈమెయిల్ చెక్ చేయవచ్చు, కాల్స్ మాట్లాడవచ్చు. అలాగే చేతి వేలికి ధరించే స్మార్ట్ రింగ్స్ మన శరీర కదలికలు, సంజ్ఞల ద్వారా మన హోమ్ ఎలక్ట్రానిక్స్ని, ఆఫీస్ డివైస్లను నియంత్రించేస్తాయి. ఈ సాంకేతికతలు స్మార్ట్ ఫోన్ యొక్క ఫంక్షన్లను మన శరీరంలోని భాగాలకు లేదా మన చుట్టూ ఉన్న వస్తువులకు బదిలీ చేస్తాయి. తద్వారా ఫోన్ పట్టుకునే అవసరాన్ని తగ్గించి మనల్ని మరింత వాస్తవ ప్రపంచంలో నిగ్మ నిమగ్నం చేస్తాయి. మరో ముఖ్యమైన ట్రెండ్ ఏమిటంటే అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. రెండు వేల ఇరవై ఐదులో ఏఐ అసిస్టెంట్లు కేవలం ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం కాకుండా మన అవసరాలను ముందే ఊహించి మన తరపున పనులు పూర్తి చేయగలవు. ఉదాహరణకు, మీరు ఆఫీస్కి వెళ్ళే దారిలో ఉన్నప్పుడు మీ ఏఐ అసిస్టెంట్ ఆటోమేటిక్గా ట్రాఫిక్ ఆలస్యాన్ని గుర్తించి మీ బాస్కు ఆలస్యం గురించి ఒక సందేశాన్ని పంపగలదు. దీనికి మీరు ఫోన్ లాక్ తీసి మెసేజ్ పంపాల్సిన అవసరం లేదు. కేవలం వాయిస్ ఆదేశాలు లేదా మన మెదడు కార్యపల కార్యకలాపాలను పర్యవేక్షించే చిన్న వేరబుల్ డివైజ్ల ద్వారానే కమ్యూనికేషన్ జరుగుతుంది. ఈ మార్పులు వ్యక్తిగత జీవితంలో స్మార్ట్ ఫోన్ల మీద ఆధారపడటాన్ని తగ్గించి మరింత సమర్థవంతమైన ఫోన్ రహిత వర్క్ ఫ్లోను సృష్టించడానికి దారితీస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో టెక్నాలజీ ట్రెండ్స్ స్మార్ట్ ఫోన్ను పూర్తిగా తొలగించకపోవచ్చు, కానీ దాని ప్రాముఖ్యతను ఖచ్చితంగా తగ్గిస్తాయి. తమ జీవితంలో ఫోన్ లేని క్షణాలను పెంచడానికి, ఇంటర్ఫేస్లను అదృశ్యం చేయడానికి మరియు ఏఐ ద్వారా పనులను ఆటోమేట్ చేయడానికి ఈ ట్రెండ్స్ దోహదపడతాయి. ఇది మరింత ఉత్పాదకతతో కూడిన, మన చుట్టూ ఉన్న ప్రపంచంతో అనుసంధానమయ్యే భవిష్యత్తుకు స్వాగతం పలకటానికి సంకేతం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.